జై శ్రీరామ్ అండి. ఏం చేస్తున్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూసాం సైబర్ నేరగాళ్ళు ఎలా రెచ్చిపోతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, మనం వాళ్ళ దగ్గర ఎలా మోసపోతున్నాం అనేది జనాలందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇస్తుంటే మనందరం చూస్తున్నాం. సరే, ఇప్పుడు దాని గురించి నేనేం మాట్లాడతానంటే, రీసెంట్గా ఏలూరులో ఒక మహిళకి మీ పాస్పోర్ట్లు, ఆధార్ కార్డులు ఉన్నాయి, మీ పోస్టర్లు ఇవి, మీ పాన్ కార్డు ఉంది, దాంట్లో ఇలా డ్రగ్స్ దొరికినాయి, నేను సిబిఐ ఆఫీసర్ని, మీరు ఇలా ఇలా గనక ఉంటే మిమ్మల్ని అలా పట్టుకుంటారు, మేము ఇలా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని చెప్పి దారుణాది దారుణంగా బెదిరించారు. బెదిరిస్తే అప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఆవిడ కాదండి మావి కాదని చెప్పి వటారించినా లేదు కావాలంటే చూడండి ఆన్లైన్లోకి వచ్చేసి వాళ్ళు వీడియో కాల్ చేయమని చెప్పి డైరెక్ట్గా ఆవిడ దగ్గర ఆవిడ ఆధారాలన్నీ చూపించారు వాళ్ళు. అందుకే నేను ఆ డబ్బులు 24 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాను అని చెప్తున్నారు మహిళ. ఇంకో ఊర్లో డాక్టరు మీ వాట్సాప్ గ్రూప్ నుంచి అశ్లీల వీడియోస్ షేర్ చేశారు కనుక మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి సిద్ధం చేశాము, అలాగా ఇలాగా అని చెప్పి మీ బలానా బలానా వీడియోలన్నీ బయటకు వెళ్ళినాయంటే అసలు మనం ఏ తప్పు చేయకపోతే భయపడాల్సిన అవసరం ఏంటి? సరే, తప్పు కోర్టే బలానా తప్పులు చేసినా మీకేమీ పర్వాలేదు, అన్ని తప్పులు లీగలే అని చెప్పి కోర్టే తీర్పిస్తున్నప్పుడు మీరు ఒక వీడియోని ఇంకో ఒకరికి ఫార్వర్డ్ చేశారు అని ఒక ఆఫీసర్ వచ్చి మీకు చెప్తుంటే మీరు వెళ్ళి కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్ కానీ కంప్లైంట్ ఎందుకు ఇచ్చుకోవట్లేదు? మీరు అకౌంట్లో డబ్బులుంటే 56 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయటం, 46 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయటం మనందరం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ఇంకో మహిళ ఈ మధ్యకాలంలో ఇలాగే సైబర్ నేరగాళ్ళకి బలానా పాస్వర్డ్ చెప్పండి, మీకు బలానా కొరియర్ వచ్చింది అని చెప్తే, కొరియర్ తీసుకోకుండా పాస్వర్డ్ ఎలా చెప్తాను, మాకు కొరియర్ అందలేదు కదా అని ఆలోచించకుండా మీ ఫోన్కి ఓటీపీ వస్తుందో చెప్పండి అనగానే టకామని చెప్పి ఆవిడకి వచ్చిన ఓటీపీ చెప్పేయటం జరిగింది. ఆవిడ టీచర్ జాబ్ చేస్తున్నారు. మినిమం నాలెడ్జి మన బ్రెయిన్లో మనం టెన్షన్ తీసుకోకుండా ఉంచుకోకపోతే ఈ సైబర్ నేరగాళ్ళ దగ్గర నుంచి మనం చాలా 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 లాస్ అవుతూనే ఉంటాం. ఆడవాళ్ళకి అంత తెలివితేటలు లేకుండా ఎలా ఉంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళని ఏం తక్కువ చేయట్లేదు, నేను ఎక్కువ చేస్తున్నాను. ఎందుకంటే కొత్తిమీర కరేపాకు దగ్గర కూడా బేరమాడే ఆచితూచి రూపాయి కూడా పోగొట్టకుండా ఉండే ఆడవాళ్లే ఈ సైబర్ నేరగాళ్ళందరికీ డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మగవాళ్ళ దగ్గర ఉంటే తాగి తందనాలాడి వాడికేసి ఫ్రెండ్కి వీడికేసి పాడు చేస్తారని ఆడవాళ్ళ అకౌంట్లలో డబ్బులు ఉంచితే ఈ సైబర్ నేరగాళ్ళు దాంట్లో చిక్కుకుని ఇలా చేసుకుంటున్నారు. మొన్న రీసెంట్గా జరిగిన ఒక కొత్త సైబర్ నేరం చెప్పమంటారా?
మనకి బాగా తెలిసిన వాళ్ళు ఒక ఫ్రెండ్ ద్వారా ఆవిడ కూడా నాకు పరిచయమే. వాళ్ళ హస్బెండ్ అప్పుడే ఆఫీస్కి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒకతని ఫోన్ చేశాడు, మేడం మీ హస్బెండ్ వెళ్తున్నారు, బండి యాక్సిడెంట్ అయింది, బలానా హాస్పిటల్లోకి తీసుకెళ్తున్నారు, డబ్బులు కావాలి మేడం 30,000, ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేయాలంటే బలానా హాస్పిటల్లో పెట్టాము అడుగుతున్నారు అని చెప్పి ఆయన వెళ్ళిన ఆఫీస్కి వెళ్ళిన అరగంట తర్వాత ఫోన్ వచ్చింది. అవునా, ఎలా మరి, నాకు ఫోన్పే చేయటం రాదు, నా దగ్గర ఫోన్పే లేదంటే పర్వాలేదు మేడం ఎవరినదన్నా తీసుకోండి, నేను మనిషిని పంపిస్తాను, అతనికి ఇచ్చి పంపించండి మీరు డబ్బులు అని చెప్పాడు. అవునా, అలాగా, మరి నేను కూడా బయలుదేరి వస్తానంటే ముందు ఆ డబ్బులు ఇచ్చి పంపించేయండి మేడం, మీరు అన్నీ చూసుకుని బంధువులకి ఇన్ఫామ్ చేసుకోండి, పరిస్థితి క్రిటికల్ అంటున్నారు, ముందు అందరికీ ఫోన్లు చేయండి మేడం, మేము ఇట్లా పెడుతున్నాం, ఆఫీస్ స్టాఫ్ కూడా వచ్చేసారు ఇలా సంగతి అంటే ఆవిడ హస్బెండ్ ఫోన్కి చేయాలని కానీ, హస్బెండ్ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేయాలని కానీ, కనీసం చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్ చేసి లేకపోతే తన చుట్టాలకు ఫోన్ చేసి ఇట్లా బలానా హాస్పిటల్లో ఆయన ఉన్నాడని కానీ ఏది ఆలోచించకుండా ఆ టైంలో ఆ మనిషి వెళ్ళాడు, రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోయింది అంటే ఆ మైండ్ సెట్ ఎంత వీక్గా ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ అలాంటప్పుడే మనకి బ్రెయిన్ పనిచేయాలి. ఆ చేసిన వ్యక్తి ఎవరు, మన ఇంటికి వస్తానంటున్నాడు ఏంటి, ఆ కంగారులో మనమేమో అతను రాగానే 30,000 డబ్బులు ఇచ్చేసి ఆవిడ ఇంకో పని చేసింది, బాబు ఈ కార్డు కూడా దగ్గర పెట్టుకోండి, నేను బయలుదేరి వెంటనే వస్తున్నాను మా బంధువులు ఫ్రెండ్స్తో పాటు, ఈ ఏటీఎం కార్డు కూడా మీరు దగ్గర పెట్టుకోండి, ఏమైనా కావాలంటే ఆయనకి పే చేద్దురు కానీ అని చెప్పి ఆ వచ్చిన వ్యక్తికి డబ్బులను కార్డు కూడా ఇచ్చి మీరు అక్కడ పే చేసేటప్పుడు చెప్పండి, పిన్ నెంబర్ చెప్తాను అని చెప్పి పంపించింది. సరే అన్నారు. సరే అన్న తర్వాత వాళ్ళు మళ్ళీ వెంటనే ఫోన్ చేశారు, మేడం పిన్ నెంబర్ ఎంత మేడం, పిన్ నెంబర్ ఎంత మేడం అని ఫోన్ చేస్తే ఈవిడ చెప్పిన దానికి ఆ పిన్కి మ్యాచ్ అవ్వట్లా. మరి ఆయన ఏమైనా పాస్వర్డ్ మార్చుకున్నాడో మరి ఏం జరిగిందో, ఒక 30,000 తీరా వాళ్ళు చెప్పిన హాస్పిటల్కి ఇప్పుడు బయలుదేరి వెళ్తే అలాంటి వ్యక్తి ఎవరు జాయిన్ అవ్వలేదు, అలాంటి వ్యక్తి లేరు అంటే ఆవిడ హాస్పిటల్కి వెళ్ళి మధ్యాహ్నం 1:30కి, పొద్దున 10కి జరిగింది, మధ్యాహ్నం 1:30కి వాళ్ళ హస్బెండ్ ఫోన్కి ఫోన్ చేస్తే ఆయన ఆఫీస్లో ఉండి ఫోన్ చేసి ఏంటి ఫోన్ చేసావంటే, అదేంటి మీకు యాక్సిడెంట్ అయింది కదా అవ్వలేదా ఇట్లా సంగతి, నాకు యాక్సిడెంట్ అవుతాం ఏంటి, నీకు తల తిరుగుతుందా, ఎవరు నీకు చెప్పిందంటే ఇలా జరిగింది, కనీసం నాకు ఒక ఫోన్ చేయాలి కదా, ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేయాలి కదా, ఇట్లా ఉంటే ఎలాగా అని చెప్పి హస్బెండ్ బాధపడటం జరిగింది. సైబర్ నేరగాళ్ళు అంటే వాళ్ళకేం 10 కొమ్ములు 4 తలకాయలు ఉండవండి. మనం ఎక్కడ వీక్గా కనబడతామో, మనం ఎక్కడ తప్పుడు అడిగేస్తామో దాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళే సైబర్ నేరగాళ్ళు. అర్థమైందా? మనం తెలివితేటలతో లేకపోయినా, మనం తెలివిగా ఉండకపోయినా ఎలాగైనా లాగేస్తారు. మాకు దగ్గర బంధువు కూడా ఒక ఆయన, ఆయన ఇంట్లో ఏ పని చేయడు, భార్య సమస్తం పనులు చేస్తుంది. ఒక 70+ 80+ ఉంటాయి ఆయనకి. భోజనం పెట్టాలన్నా భార్య పెట్టాలి, కుర్చీలో తీసుకొచ్చి ఆయనే కూర్చోపెట్టాలి, తీసుకెళ్ళి మళ్ళీ ఆయన సోఫాలో కూర్చుంటా అంటే పెట్టాలి, టీవీ రిమోట్ బలన ఛానల్ ఆవిడే పెట్టాలి. అలాంటిది స్టేట్ బ్యాంక్ వాళ్ళం ఇవాళ లాస్ట్ డేటు, రేపటి నుంచి మీ కార్డులన్నీ బ్లాక్ అయిపోతాయి, బ్లాక్ చేస్తాం, కనుక మీ పాస్వర్డ్ నెంబర్లు అవి చెప్తే మేము దాన్ని ఎంటర్ చేసుకుంటాం అది ఇదంటే, ఆయనంతా ఆయన వెళ్ళి భార్య ఇంట్లో ఉన్నా కూడా చెప్పకుండా బీరువా తీసి ఆధార్ కార్డులు, పాన్ నెంబర్లు, పిన్ నెంబర్లు మొత్తం తీసే 98,000 రూపాయలు ఆయన డబ్బు 10 నిమిషాల్లో తీసేశారు. స్టేట్ బ్యాంక్ ఆఫీసర్లు, బ్యాంక్ ఆఫీసర్లు అంటే మనం వెళ్ళిన గంటకే పని అవ్వట్లేదు. ఏ ఆఫీసుల కన్నా వెళ్తుంటే మన కోసం అని చెప్పి బ్యాంక్ ఆఫీసర్సు గంటల తరబడి వెయిట్ చేసి మీరు బీరువా తీసి మీరు పిన్ నెంబర్ చెప్పి మీరు వెతుక్కుని మీరు కళ్ళజోడు పెట్టుకుని ఇంత చేసేదాకా వాళ్ళు ఉంటున్నారు అంటే ఆ మాత్రం ఆలోచించుకోలేని జ్ఞానం మనకి ఎట్లా ఇదవుతుందని చెప్పండి. 6 సంవత్సరాల క్రితం ఇలాగే జరిగింది. మా పెద్దబాబుని మెడిసిన్ చదివించడానికి అకౌంట్లో డబ్బులు వేసుకున్నాం. మన అకౌంట్లో డబ్బులు ఉండగానే ఆటోమేటిక్గా వాడికి తెలిసిపోతాయి. అది ఆన్లైన్ పేమెంట్ చేయాలి ఫస్ట్ ఎంబీబీఎస్ చేర్పించేటప్పుడు. తెల్లవారుజామున 5:30కి మాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వస్తే మా హస్బెండ్ ఫోన్ తీశారు. హిందీలో మాట్లాడుతున్నారు. సార్ మేము బలానా నుంచి ఫోన్ చేస్తున్నాం, మేము స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీస్, మీ కార్డు ఇట్లా బ్లాక్ అయిపోతుంది, ఇలా మీరు పాస్వర్డ్ చెప్పండి, మీకు పిన్ ఎంటర్ చేస్తే మీరు డబ్బులు డ్రా చేసుకోవచ్చు అంటే మా హస్బెండ్ లేచి గబగబా వాడికి పిన్ చెప్పారు. ఆఖరి పిన్ మాత్రం చిరిగిపోయి ఉంది. ఆ ఏటీఎం కార్డు పాడైపోయింది, మారుద్దాం అనుకుంటే ఎప్పటి నుంచో అవ్వలేదు. అవల నన్ను లేపి పిన్ నెంబర్ చెప్పి, పిన్ కనపట్లేదు నాకు, ఎంతో నెంబర్ చెప్పండి, దేనికి ఎవరికంటే నేను చెప్పింది చేయన్నారు. ఫోన్ తీసుకుని నేనే చెప్తానని చెప్పి ఇట్లా అడిగాను. ఎవరంటే ఇట్లా నాకు అవసరం లేదు, మేము బ్యాంక్కి వెళ్ళి మార్చుకుంటాం, మేము ఫోన్లో చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి. అప్పుడు ఈ సైబర్ నేరగాళ్ళు ఉంటారు, ఇలా ఉంటుంది, ఇంత నాలెడ్జ్ ఏం లేదు. జనరల్గా 5:30కి 6కి మనకి అంత ఆగమేఘాల మీద ఫోన్ చేసేసి మన డబ్బులేవో మనం డ్రా చేసుకోలేనంత ఇదిగా వాళ్ళు క్లియర్ చేసేంత ఇదిగా ఆఫీసర్లు పనిచేస్తారంటారా? మన బుర్రని మనం వాడకపోతే మనం కూర్చున్న కుర్చీనే ఎలా లాక్కుంటారో జనాలందరం చూస్తున్నాం. అలాంటిది బ్యాంకులో డబ్బులు పోకుండా ఉంటాయా? నువ్వెందుకు చెప్పలేదు? ఇప్పుడు బ్యాంకులో ఆ డబ్బులు రాకపోతే వాడి ఫీజు ఎలా కడతాము, వాడికి ఆన్లైన్ పేమెంట్ చేయాలి కదా, ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ అవ్వకపోతే ఏం చేస్తాం? వేరే డబ్బులు ఎవరి దగ్గరైనా తెచ్చుకుని మన అకౌంట్లో వేసుకుని వాటిని ట్రాన్సాక్షన్ చేస్తాం, లేకపోతే వేరే అకౌంట్లోంచి డబ్బులు ట్రాన్సాక్షన్ చేయిస్తాం, అంతేనా? లేదంటే ఆ రోజు పెద్ద ప్రమాదం జరిగి వాడి ఫీజు కోసం అట్టుపెట్టిన డబ్బులన్నీ వాళ్ళు లాగేసేవాళ్ళు. మెలకువతో ఉండలేకపోతే సైబర్ నేరగాళ్ళు చాలా దారుణంగా ఏ వైపు నుంచి ఎలా వస్తున్నారు, ఎలా తీసుకుంటారు అనేది మనం గెస్ చేయలేకపోతున్నాం. ఇంకోటి చెప్తాను, పిల్లలందరూ ఫ్రీ ఫైర్ అని గేమ్ ఆడతారండి. ఆ గేమ్లోకి పెద్దవాళ్ళు 40 ఏళ్ళ వాళ్ళు, 45 ఏళ్ళ వాళ్ళు కూడా బాగా ఆడేసి దాంట్లో నైపుణ్యం తీసుకుని మంచి మంచి డ్రెస్సులు, గన్నులు గిన్నులు అన్నీ పెట్టుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు ఆ గేమ్లో. ఈ చిన్నపిల్లలు 13, 14 ఏళ్ళ వాళ్ళు ఆడుతున్న టైంలో వాళ్ళు ఆ లైన్లోకి వాళ్ళతో పాటు గ్రూప్లో జాయిన్ అవుతాడు ఆన్లైన్లో.
పరిచయం పెంచుకుంటాడు. అన్న మీ దగ్గర భలే గన్నులు ఉన్నాయి, భలే డ్రెస్ ఉంది, ఇవన్నీ మాకు రావాలంటే ఏం చేయాలన్నా అని ఈ 13 ఏళ్ళు 10 ఏళ్ల పిల్లలు వాడిని అడుగుతారు ఆ సైబర్ నేరగాడిని. అడిగితే ఏం లేదు బ్రదర్, మీకు గనక కావాలి అంటే నేను చాలా సంవత్సరాలు ఆడి ఇవన్నీ తెచ్చుకున్నాను, మీకు కావాలంటే కనుక ఒక 5-6 వేలు 10,000 రూపాయలు డిపాజిట్లు చేస్తే మీకు నేను ఆడుకున్న గేమ్ అంతా మీకు ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి దాన్ని కనెక్ట్ అయ్యి ఆడుకోవచ్చు, నా గేమ్ని మీకు ఇచ్చేస్తాను అని చెప్తాడు. సరే అని పిల్లలందరూ వాళ్ళ ఫాదరు మదర్కి తెలియకుండా వాళ్ళ అకౌంట్లోంచి డబ్బులు తీసి ఆ సైబర్ నేరగాళ్ళకి పంపించడం జరిగింది చాలాసార్లు. తర్వాత వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఏమైనాయి, మన అకౌంట్లో మనం ఏమి ఎవరికి ట్రాన్స్ఫర్ చేయలేదే, ఏం చేసాం ఏం చేసాం ఏం చేసాం అని ఎత్తుక్కునే లోపలే అసలు వాడు చెప్తాడు, బలానా అకౌంట్కి పంపించండి, ఆ అకౌంట్ నుంచి పంపించిన తర్వాత మీరు ఆ పాస్వర్డ్ని డిలీట్ చేయండి, ఆ పాస్వర్డ్ని డిలీట్ చేసిన తర్వాత మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు క్వశ్చన్ అడిగినా మాకేం తెలియదని చెప్పండి అని ప్రతిదీ వాడు పిన్ టు పిన్ ఆ పిల్లలకి అప్పచెప్తాడండి. మొత్తం అంతా ఏం చేయాలి, ఎలా అబద్ధాలు ఆడాలి, ఇంట్లో ఎలా అబద్ధం ఆడితే ఈ పిల్లలు సేఫ్గా ఉంటారు, నా దాకా రాకుండా ఉంటుందని ప్రతిదీ పసిపిల్లల చేత చెప్పేస్తాడు. వాళ్ళు కూడా పిల్లల మీదకి ఎలా డౌట్ వస్తుంది, వాళ్ళు ఇంట్లో కూర్చుంటారు, ఆడుకుంటూ ఉంటారు, మరి వీళ్ళు ఎలా ఆడతారు ఎలా చేస్తారు అని చెప్పి అనుకుంటాం కదా, మనం ఎక్కడ తప్పు చేసాం, ఎవరికి ట్రాన్స్ఫర్ చేసాం. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. కనుక ఎవ్వరు ఫోన్లు చేసినా ముందు ఇంట్లో హస్బెండ్లకు చెప్పండి, మీ అశ్లీల వీడియోలు ట్రాన్స్ఫర్ చేసాము, లేకపోతే మీరే ఎవరికన్నా పంపించారు, లేకపోతే మీ ఏటీఎం కార్డులు మా దగ్గర దొరికినాయి, మీ దాంట్లో గంజాయి వచ్చింది, లేకపోతే మీరు తెలియకుండా బలానా వాచి దుబాయ్ నుంచి తెచ్చుకున్నారు, ఇలా మీ అడ్రస్ ఇదే కదా అని చెప్పి ఎవ్వరు అడిగినా ఒక్కటే సమాధానం, మాదే అయితే ఏంటి అని చెప్పండి. అర్థమైందా? అంతేగాని మనం ఎంతో సంపాదించుకుని ఆకుకూర దగ్గర కూడా మనం వాడి దగ్గర బేరాలు ఆడి తీసుకొచ్చిన డబ్బుని తీసుకెళ్ళి ఎవరో తెలియకుండా 40 లక్షలు 50 లక్షలు వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్లు చేసి ఇంత దారుణంగా ఆడవాళ్ళు మోసపోవడం అనేది జరగకూడదు, జరగనివ్వద్దు అని చెప్తున్నాను నేను. మగవాళ్ళు మోసపోవచ్చు అని కాదు, వాళ్ళు కేవలం టార్గెట్ కూడా ఆడవాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉంటాయి, ఏదో పనిలో ఉంటారు, పాస్వర్డ్ అనగానే కంగారు పెడితే ఏదో ఒకటి చెప్పేస్తారు అని చెప్పి మనని టార్గెట్ చేస్తున్నారు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి, మెలకుగా ఉండండి. చాలా చాలా దారుణమైన మనుషులు ప్రవర్తనలు, వాళ్ళ బిహేవియర్లు మారిపోతున్నాయి. ఎవరిని నమ్మకుండా మీరు ఎంత ముందుకెళ్తే అంత మనకి మంచి జరుగుతుందని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.